బుమ్రా తిరిగి వచ్చాడు, ముంబైకి ముఫాసా లాంటి పవర్ యాడ్ అయింది. ఇక ఆర్సీబీ పని అయిపోయింది, అంత సీన్ లేదు ఆ టీం కన్నా వాళ్ళ నోర్లు మూయించేలా కింగ్ కొహ్లీ నిన్న దుమ్ము రేపాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మొదటి ఓవర్లోనే ఫిల్ సాల్ట్ క్లీన్ బౌల్డ్ అయినా అస్సలు తగ్గేదేలా అన్నట్లాడాడు కొహ్లీ. వన్ డౌన్లో వచ్చిన పడిక్కల్తో కలిసి ఆర్సీబీని పరుగులు పెట్టించాడు. బౌల్ట్ బౌలింగ్లో వరుసగా 2 స్టైలిష్ ఫోర్లు కొట్టి దూకుడు చూపించిన కొహ్లీ అంతెందుకు, గాయం నుంచి కంబ్యాక్ ఇచ్చి ఆ నెక్స్ట్ ఓవర్లోనే బౌలింగ్కి వచ్చిన బుమ్రాకు ఓ భారీ సిక్సర్తో స్వాగతం పలికాడు. బుమ్రా అయితే మీకు నాకు కాదన్నట్లు చాలా సింపుల్గా బుమ్రా వేసిన యార్కర్ను స్టాండ్స్లోకి పంపి సవాల్ విసిరాడు విరాట్. పడిక్కల్ 22 బాల్స్లో 33 పరుగులు చేసి అవుట్ అయితే కెప్టెన్ రజత్ పాటీదార్తో కలిసి ఆ జోరును మరింత పెంచేశాడు కొహ్లీ. విఘ్నేష్ పుత్తూర్ బౌలింగ్లో సిక్సర్తో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. అది కూడా 29 బాల్స్లోనే. చాలా రేర్గా హాఫ్ సెంచరీ, సెంచరీ ముందు ఇలా బౌండరీలు బాదుతాడు విరాట్. మొత్తంగా 42 బాల్స్లో 8 ఫోర్లు 2 సిక్సర్లతో 67 పరుగులు చేసి పాండ్యా బౌలింగ్లో అవుట్ అయిపోయిన ఆర్సీబీ 200 పైచిలుకు స్కోర్ కొట్టడానికి కావాల్సిన ఇగ్నిషన్ అందించి చాన్నాళ్ల తర్వాత తన ఫుల్ అగ్రెసివ్ మోడ్ ఏంటో చూపించాడు Virat kohli.